ఈ రోజైతే తుఫాన్ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీద తిరగొద్దు, చెట్ల కింద అలాగే బహిరంగ ప్రదేశాలు ఏదో ఉండొద్దు. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే తుఫాన్ అయితే చాలా ఎక్కువగా చెప్తున్నారు. మన అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా సమాచారం ఇచ్చి చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చెట్ల కింద, కరెంట్ స్తంభాల కింద అసలు ఉండొద్దు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SVS Volga videos. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే బీభత్సంగా అయితే వస్తుంది. Hi friends, hi, good evening all. SVS Volga videos. Hi friends. ఈరోజు నా లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే మన YouTube channel Indian bike driving 3D new update games అయితే ఉన్నాయి మన దాంట్లో వీడియోస్. ప్రతి ఒక్కరు కూడా వీడియో వాచ్ చేయండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో ఫుల్గా వాచ్ చేయండి.
Hi friends, hi, good evening. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే పడుద్ది. Hi friends, hi hi, welcome to YouTube my live. Hi bro, hi, welcome to YouTube my live. Hi hi అండి, hi, welcome to YouTube my live. Good evening all. SVS Volga videos, hi friends, hi bro, hi, good evening.
హాయ్ ఫ్రెండ్స్, తుఫాను అయితే చాలా తీవ్రతగా అయితే ఉంటుంది అంటున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా అయితే చెట్ల కింద అలా బహిరంగ ప్రదేశాలు అయితే ఉండొద్దు. ప్రతి ఒక్కరు కూడా అయితే ఇంట్లోనే పరిమితం అవ్వాలి. Hi bro, hi Ramesh, good evening bro. Hi friends, SVS Volga videos. Hi friends, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద ప్రతి ఒక్కరు కూడా డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తేనే లైక్ అయితే పడుద్ది, మామూలుగా అయితే లైక్ అయితే మనకు పడదు. హాయ్ అండి, hi, welcome to YouTube my live. Hi bro, మాది హాయ్. మా విలేజ్ వచ్చి రాజమండ్రి దగ్గర చిన్న ఊరు మాది, రాజమండ్రి పక్కన.
అలాగే లైక్ చేయండి. స్క్రీన్ మీద ప్రతి ఒక్కరు కూడా డబుల్ ట్యాప్ అయితే చేయండి. డబుల్ ట్యాప్ చేస్తేనే లైక్ పడుద్ది. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తేనే లైక్ అయితే పడుద్ది ఫ్రెండ్స్. స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ చేయండి. డబుల్ ట్యాప్ చేస్తేనే లైక్ అయితే పడుద్ది ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లేదు బ్రదర్, స్నాప్ గట్రా ఏం వాడలేదు. కెమెరా క్వాలిటీ తక్కువ అంతే. ఇది స్నాప్ అయితే ఏం కాదు, సిగ్నల్ అయితే తక్కువగా ఉంది, దానివల్ల క్లారిటీ అయితే రావట్లేదు లైవ్. ఇప్పుడే తిన్నాను బ్రదర్. బ్రదర్ మీరు తిన్నారా? ఫ్యామిలీలో ఓకే బ్రదర్, అందరూ బాగున్నారా?
హలో జ్యోతి చెప్పు.
బ్రదర్ మీది ఏ ఊరు? You from?
కొడతాను. సరే.
సరే. మోడల్ ఏమైనా చెప్పావా నువ్వు?
బ్రదర్. అలాగే మన ఛానల్ లైక్ చేయండి brother.
సరే సరే.
Okay okay, thank you brother.
current వచ్చిందా?
NTR dialogue చెప్తే బ్రదర్ మనకి డైలాగులు అంత అనుభవం అయితే లేదు. ఏదో లైవ్ రావడానికి కారణం కూడా ఏదో ఈరోజు సరదాగా టైంపాస్గా ఏదో వచ్చాను. అలాగే అందరూ కూడా మన ఛానల్ అయితే మౌంటేషన్ అవ్వలేదు, అందరూ కూడా లైవ్ చేయండి, లైవ్ చేయండి. ఫాస్ట్గా వాచింగ్ అవర్స్ అయితే పెరిగితే మీకు మౌంటేషన్ కూడా గమ్మున అవుద్దన్నారు. అందువల్ల లైవ్ అయితే చేయవలసి వస్తుంది.
కలిపి వస్తుంది కొంచెం.
అవును బ్రదర్, మ్యారీడ్
తయారు సుబ్బు ఒక 5 నిమిషాలు.
బ్రదర్. మన వీడియోస్ బాగుండడానికి ఏముండదు అంతే. లేదు బ్రదర్, మన వీడియోస్ అయితే అంత బాగోవు. వీడియోస్ బాగుండటం అయితే మౌంటేషన్ ఎప్పుడు అవును. ఏదో అమాసకి పుణ్యంగా మనం టైం పాస్ చేసినట్టు చేస్తున్నాం, దానివల్ల మౌంటేషన్ అయితే అవ్వట్లేదు.
వేసుకో, ఇక్కడ ఏమన్నా
అప్పుడే ఛానల్ పెట్టి దగ్గర దగ్గర 4 సంవత్సరాలు అయిపోయింది.
సమస్య.
బాత్రూమ్ కట్ట వెళ్ళడం కదా బ్రదర్, ఏమైందంటే సిగ్నల్ లేక నెట్ ఆగిపోయింది, బాక్స్ ఆగిపోయింది అనమాట. మడికి పింజ.
కరెంట్ పోతే నువ్వు అడ్డుగా మనకి కరెంట్ ఛార్జింగ్
<coughs>
దాటి చూడు మొత్తం అడుగుతూ దాటాను కంగారు.
ఓకే ఫ్రెండ్స్, మన లైవ్ నచ్చినట్టయితే అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching SVS Volga videos.